నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం కంది పంటలో ఏదైతే మనకు విల్ట్ సమస్య కనిపిస్తూ ఉంది, సో డైలీ మనకు వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో ఈ వర్షాల వల్ల మనకు విల్ట్ సమస్య అనేది కనిపిస్తూ ఉంది. సో దీన్ని మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం మందులు మనం డ్రించింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే మన చేనులో అయితే వాటర్ డైలీ వర్షం పడడం వల్ల మన చేనులు అనేది వాటర్ అనేది లించొని స్టోరేజ్ అయ్యి ఉంది, ఎక్కువ అనేది లించొని ఉంది. మీకు వీడియో కూడా చూపిస్తా, చూసుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే మొక్కకు సరైన పోషకాలు దొరకక ఈ వేర్లు అనేది డ్యామేజ్ కావడం వల్ల మనకు ఈ సమస్య అనేది ఎండు తెగులు కావచ్చు, మనకు ఈ విల్ట్ అనే సమస్య కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మన చేనులో ఉన్న వాటర్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మొక్కకు మనము పైనుంచి పిచికారీ చేసుకోకుండా మనకు కింది నుంచి కాపర్ ఆక్సిక్లోరైడ్ లేకపోతే మనకు మార్కెట్లో రోకో అనే ఫంగిసైడ్ దొరుకుతుంది, ఇది కూడా మనం డ్రించింగ్ చేసుకోవచ్చు. సో మనకు ఫస్ట్గా వచ్చేసి కాపర్ ఆక్సిక్లోరైడ్ వచ్చేసి తీసుకోవాలి. ఒక లీటర్ వాటర్కి మూడు గ్రామ్స్ చొప్పున లేకపోతే వన్ రెండు గ్రామ్స్ చొప్పున కూడా మీరు తీసుకొని డ్రించింగ్ చేసుకోవాలి. లేకపోతే టూ ఫిఫ్ ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇది కాపర్ ఆక్సిక్లోరైడ్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రెండు వందల లీటర్లు కలుపుకోండి. దీంతో మీరు పదమూడు సున్నా నలభై ఐదు కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాపర్ ఆక్సిక్లోరైడ్ స్ప్రెడ్డర్ అనేది ఖచ్చితంగా మీరు దీంట్లో యాడ్ చేసుకోండి. స్ప్రెడర్ యాడ్ స్ప్రెడ్డర్ యాడ్ చేసుకోవడం వల్ల మొక్కొక్క వేర్ల దగ్గర ఎక్కువ కాలం వరకు మనకు మంద అనేది పట్టుకొని ఉంటుంది కాబట్టి వచ్చే నెక్స్ట్ వచ్చే ఫంగస్ని కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యాక్టీరియాని కావచ్చు రానివ్వకుండా ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా మీరు దాంట్లో స్ప్రెడ్డర్ అనేది యాడ్ చేసుకోండి. మీకు స్ప్రెడ్డర్ కావాలనుకుంటే కింద నంబర్ అయితే ఇస్తాను, ఆ నంబర్ పైన కాల్ చేస్తే మీకు స్ప్రెడ్డర్ అనేది పంపించడం జరుగుతుంది. సో కాబట్టి మీరు స్ప్రెడ్డర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు చాలా లాభాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. సో స్ప్రెడ్డర్ యూజ్ చేసుకోవడం వల్ల మొక్క వేర్ల దగ్గర ఎక్కువ కాలం వరకు మనకు మంద అనేది పట్టుకొని ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం వచ్చిన మనం ఇప్పుడు ఏదైతే డ్రించింగ్ చేసుకుంటున్నామో ఆ వచ్చిన తెగుళ్ళని మనకు కంట్రోల్ చేసుకున్నట్లు ఉంటుంది అనమాట. దానికోసం మీరు కాపర్ ఆక్సిక్లోరైడ్ తీసుకోండి టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఒక లీటర్ అనేది స్ప్రెడ్డర్ తీసుకోండి. ఇవి రెండు వచ్చేసి మనకు రెండు వందల లీటర్ వాటర్లో మిక్స్ చేసుకొని ఈ ద్రావణాన్ని ప్రతి ఒక్క మొక్కకు ముప్పై నుంచి యాభై గ్రామ్స్ చొప్పున ప్రతి ఒక్క మొక్కకు ముంగట ఒక డబ్బా ఒక నౌజల్ తీసి అనేది స్ప్రే చేసుకోండి అన్నమాట. సో ఇట్లా స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే మన సారీ మొక్క నౌజల్ తీసుకొని డ్రించింగ్ చేసుకోండి. సారీ స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి లాభాలు కనిపించవు కాబట్టి డ్రించింగ్ చేసుకోండి. డ్రించింగ్ చేసుకోవడం వల్ల మొక్క అనేది ఈ ఈ బ్యాక్టీరియా నుండి ఫంగస్ నుండి అనేది మనకు బయటపడుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా మనము ఎప్పుడైతే మనం డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. స్ప్రే వల్ల మనకు ఎలాంటి రిజల్ట్ అనేది కనిపించేది కాబట్టి సో మనం డ్రించింగ్ చేసుకున్నట్లయితే బెస్ట్. దీంట్లో మనకు స్ప్రెడ్డర్ యాడ్ చేసుకున్నట్లయితే ఇంకా ఇంత బెస్ట్ పని మనకు పనితనం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి మీకు స్ప్రెడ్డర్ కావాలనుకుంటే కింద నంబర్ ఇస్తాను, ఆ నంబర్ మీరు కాల్ చేస్తే స్ప్రెడర్ పంపించడం జరుగుతుంది. సో ఎవరైనా కొత్తగా ఉంటే మనకు మన గ్రూప్ కూడా మన గ్రూప్ కూడా తివ్వ తీయడం జరిగింది. ఆ గ్రూప్లో కూడా మీరు యాడ్గా అయినట్లయితే మనకు చిన్న చిన్న విషయాలు ఏదైతే ఉన్నాయో దాంట్లో మనము డిస్కస్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా మన వీడియో కానీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మనం నెక్స్ట్ వీడియోలో మనకు పత్తి పంటలో ఈ ఫ్లవరింగ్ సమస్య అనేది కనిపిస్తూ ఉంది. ఈ ఫ్లవరింగ్ డ్రాప్ కాకుండా ఏ వర్షాకాలంలో ఏ మందులు యూజ్ చేసుకోవాలనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you.